ss rajamouli Mahesh Babu కాంబినేషన్లో సినిమా షూటింగ్ కూడా మొదలైంది. కానీ కనీసం ఒక్క పూజ ఫోటో కూడా పెట్టలేదే అని తెగ ఫీల్ అయిపోతున్న ఫ్యాన్స్కి మహేష్ బాబు పుట్టినరోజు నాడు స్వీట్ సర్ప్రైజ్ ఇచ్చారు జక్కన్న. రెండు వార్తలు చెప్పారు. ఒకటి, మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా మహేష్ బాబు ప్రీ లుక్ ఫోటోను రిలీజ్ చేశారు. రెండోది, అసలు ఈ సినిమా ఏంటి, దీని లైన్ ఏంటి, ఈ సినిమా ఏ కాన్సెప్ట్లో తీస్తున్నారనే డీటెయిల్స్ మొత్తం క్లారిటీ వచ్చేలా రాజమౌళి స్టైల్లో నవంబర్లో ఓ భారీ సర్ప్రైజ్ ఉంటుందని చెబుతూ ఇంకో పోస్ట్ పెట్టారు. మహేష్ బాబు ఫోటోలో ఏముందో ముందు చూద్దాం. కేవలం మహేష్ బాబు ఛాతీ మాత్రమే కనిపించేలా ఈ ఫోటో పెట్టారు. మహేష్ మెడలో శివుడి జపమాల ఉంది. లాకెట్గా మూడు నామాలు, త్రిశూలం, డమరుకం, నంది ఉన్నాయి. ఇండియానా జోన్స్ ఆఫ్ కైండ్ కాస్ట్యూమ్కి ఇండియన్ మైథాలజీ టచ్ ఇచ్చినట్లు ఉన్నారు. అండ్ మహేష్ బాబు మెడపైన చూడండి, గాయమైనట్లుంది, బ్లడ్ కారుతూ ఉంది. అంతే ఈ ఫోటోతో జక్కన్న చెప్పింది. హ్యాష్ ట్యాగ్ గ్లోబ్ ట్రాటర్ అనే హ్యాష్ ట్యాగ్ పెట్టి ఫస్ట్ రివీల్ ఆన్ నవంబర్ 2025 అని ఇచ్చారు. గ్లోబ్ ట్రాటర్ అంటే తెలుసు కదా, ప్రపంచమంతా తిరిగేవాడు అని అర్థం. మిగిలిందంతా నవంబర్లో మాట్లాడుకుందాం అంటున్నారు. మొత్తానికి బాబ్ బర్త్డే రోజు ఫ్యాన్స్ అంతా సంబరపడేలా అట్లీస్ట్ ఈ పిక్ అయినా రివీల్ చేసినందుకు జక్కన్నకు మహేష్ ఫ్యాన్స్ thanks చెప్పుకోవాలేమో.